ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ స్వాతి రెడ్డి. తన తల్లితో చనువుగా ఎందుకు ఉంటున్నావని ప్రశ్నించినందుకు ఆమె కుమారుడిపై ఓ వ్యక్తి తన అనుచరులతో కలిసి దాడి చేసి ఒక ల్యాప్టాప్, మూడు సెల్ ఫోన్లను దొంగిలించుకుని పారిపోయాడు. బాధితుడి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన అంబర్పేట్ పోలీసులు ప్రధాన నిందితుడిని అరెస్టు చేసి కటకటాల వెనక్కి పంపించారు. బుధవారం అంబర్పేట్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఇన్స్పెక్టర్ అశోక్, సబ్ ఇన్స్పెక్టర్ విజయ్ కుమార్లు దీనికి సంబంధించిన వివరాలను వెల్లడించారు. బాగ్ అంబర్పేట్కు పోచమ్మ బస్తీకి చెందిన చప్పిడి రాకేష్ బిటెక్ మూడో సంవత్సరం చదువుతున్నాడు. గత నెల ఇరవై తొమ్మిదవ తేదీ రోజు ఉదయం రాకేష్ ఇంట్లో ఒంటరిగా ఉన్న సమయంలో ఐదుగురు గుర్తు తెలియని వ్యక్తులు దౌర్జన్యంగా ఇంట్లోకి ప్రవేశించారు. ఇంట్లోకి ప్రవేశించిన వ్యక్తులు రాకేష్పై విచక్షణారహితంగా దాడి చేసి అక్కడ ఉన్న ఒక ల్యాప్టాప్, మూడు సెల్ ఫోన్లను దొంగిలించుకుని పారిపోయారు. ఈ విషయమై బాధితుడు రాకేష్ అంబర్పేట్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఈ సందర్భంగా తనకు పది రోజుల క్రితం కర్నూలు జిల్లాకు చెందిన షేక్ సలీం అలియాస్ బాషాతో గొడవ జరిగిందని రాకేష్ పోలీసులకు తెలిపాడు. తన తల్లితో ఎందుకు చనువుగా ఉంటున్నావని తాను బాషాను ప్రశ్నించినందుకు అతను గొడవపడ్డాడని తెలిపాడు. ఈ దిశగా దర్యాప్తు చేపట్టిన అంబర్పేట పోలీసులు మంగళవారం ప్రధాన నిందితుడు సలీం బాషాను అరెస్టు చేశారు. పోలీసుల విచారణలో తాను రాకేష్ తల్లి కలిసి ఉన్నప్పుడు అతను ఫోటోలు తీశాడని, ఫోటోలు బయటపెడితే ప్రమాదమని తాము దాడి చేసి సెల్ ఫోన్లను, ల్యాప్టాప్ను దొంగిలించినట్లు అంగీకరించాడు. ఈ కేసులో నిందితులు షేక్ సలాం బాషా, రాజు, నవీన్, ఉదయ్లు పరారీలో ఉన్నట్లు ఇన్స్పెక్టర్ తెలిపారు.
ఇక్కడ ఇక్కడ స్టార్ట్.
తేదీ ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు పదకొండున్నర గంటలకి కంప్లైంట్ రాకేష్ బాగంబర్పేట నుంచి పిఎస్కు వచ్చి, తను ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు ముగ్గురు వ్యక్తులు ఇంట్లోకి వచ్చి తనని కొట్టి బలవంతంగా తన దగ్గరున్న మూడు సెల్ ఫోన్లు, ల్యాప్టాపు గుంజుకొని పోయినారని ఫిర్యాదు రాగా, ఈ ఫిర్యాదు మీద ఇన్వెస్టిగేషన్ చేసి నా వెనుకున్నటువంటి భాష అనే నేరస్తుడిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసు వివరములు ఏమనగా, ఈ నేరస్తుడు భాష ఫిర్యాదుదారుడైన రాకేష్ యొక్క వాళ్ళ అమ్మ దుర్గాతో పరిచయం పెంచుకొని ఆమెతో పాటు క్యాటరింగ్ బిజినెస్ చేస్తూ ఆమెతోటి చనువుగా తిరగడం వల్ల అది కొడుకు చూసి తల్లితోటి చనువుగా ఉంటున్నాడని అవి ఫోటోలు తీసుకొని ఈ భాషని తల్లితోటి నువ్వు చనువుగా ఉండొద్దు అని చెప్పడం జరిగింది. అది మనసులో పెట్టుకొని ఈ భాష తను రాకేష్ ఫోటోలు తీసుకున్నాడని అవి బయటకు ఇస్తే ప్రమాదం అని తన అనుచరుల్ని మరో నలుగురిని కర్నూలు నుంచి ఒక కారు బుక్ చేసుకొని ఇంటికి వచ్చి ఎవరు లేని సమయంలో ఆ రాకేష్ ఒక్కడే బెడ్రూమ్లో ఉండగా ఇంట్లోకి వెళ్ళి అతన్ని కొట్టి అతని దగ్గర ఉన్న మూడు సెల్ ఫోన్లు, ల్యాప్టాప్ తీసుకొని పోవడం జరిగింది. దీని మీద నిన్న రెండో తారీఖు సాయంత్రం ఆరు గంటలకి అంబర్పేటలో భాషను అరెస్ట్ చేయడం జరిగింది. మిగతా వాళ్ళు నలుగురు కూడా పరారీలో ఉన్నారు. వారిని తొందరలోనే అరెస్ట్ చేసి తదుపరి మీకు సమాచారం ఇస్తాము.
ఈ భాష అనే వ్యక్తి ఎవరిని కొట్టింది సార్?
భాష అనే వ్యక్తి రాకేష్ అనే వ్యక్తిని కొట్టాడు. ఈ కొట్టడానికి గల కారణం ఏంటంటే రాకేష్ వాళ్ళ అమ్మతోటి ఇతను చనువుగా ఉంటున్నాడు. అది ఆ రాకేష్కి నచ్చకపోవడం వల్ల ఇతన్ని మందలించడం జరిగింది, మా అమ్మతోటి నువ్వు చనువుగా ఉండొద్దు అని. అది మనసులో పెట్టుకొని భాష రాకేష్ని కొట్టడం జరిగింది.
ఈ లేడీకి ఎలా ఎలా పరిచయం సార్? ఆ లేడీకి అంటే ఏ విధంగా పరిచయం?
పరిచయం అనేది ఆమె ఇంతకుముందు రామంతపూర్లో ఉన్నప్పుడు ఒక చిన్న టిఫిన్ సెంటర్ పెట్టుకోవడం, అక్కడ టిఫిన్ సెంటర్కి వస్తా వస్తా ఇతను కారు డ్రైవింగ్ చేసుకుంటూ ఉండేది. అలా పరిచయం అయింది. ఆ పరిచయం కొంచెం స్నేహంగా మారి ఇద్దరు కూడా ఇక్కడ శ్రీరమణ థియేటర్ దగ్గర కర్రీ పాయింట్ బిజినెస్ స్టార్ట్ చేసి అట్లా ఆ ఫ్యామిలీకి భాష దగ్గరగా ఉండ అయినాడు.
ఈ భాష ఏ ప్రాంతం చెందినవారు సార్?
ఇతను కర్నూలు కర్నూలుకు సంబంధించిన వ్యక్తి.
పాత ఏమైనా కేసులు ఉన్నాయా సార్? ఏమంటే కర్నూలులో కానీ?
పాత కేసులు ఇప్పటి వరకు ఏం లేవు. కేవలం ఆ వాళ్ళ ఆ దుర్గతోటి చనువుగా ఉండ ఉండటం వల్ల వాళ్ళ కొడుకు ఇబ్బంది అడ్డం వస్తున్నాడని ఆ కొడుకుని బెదిరించి అతని దగ్గర ఎలాంటి సాక్ష్యాలు ఉండకుండా చేయాలనే ఉద్దేశంతో తనతో పాటు ఒక నలుగురు వ్యక్తుల్ని తీసుకొని వచ్చి అతన్ని కొట్టి బెదిరించి అతని సెల్ ఫోన్లు, ల్యాప్టాప్ తీసుకొని పోవడం జరిగింది.